హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Meghana YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను 7 శనివారాల పూజ రెండో వారం చేసుకున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ అవ్వండి. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ కూడా పెట్టండి. ఇదిగోండి, నేను 7 శనివారాల పూజ రెండో వారం చేసుకున్నాను. పోయిన వారం మొదటి వారం చేసుకున్నాను. ఆ వీడియో కూడా మీకు పెట్టాను. ఇదిగోండి, రెండో వారం ఎలా చేసుకున్నానో చూపించబోతున్నాను. ఇదిగోండి, మా ఇంటి గుమ్మం ముందు ఇలా ముగ్గు వేసుకుంటాను. ఇదిగోండి, శుభ్రంగా పీట కడుక్కొని పీటకి పసుపు రాసి బొట్లు పెట్టుకున్నానండి. ఇదిగోండి, పసుపు గుడ్డ వేసుకుంటున్నాను. ఈ పసుపు గుడ్డ పసుపు కలర్ అయినా తీసుకోవచ్చు, లేదా వైట్ కలర్ క్లాత్ తీసుకొని పసుపు కలర్లో పసుపులో ముంచి ఒక పూట ఆరబెట్టుకొని వేసుకోవచ్చు. నేనైతే అట్టానే వేసుకుంటానండి. వైట్ క్లాత్ తెచ్చుకొని ఇట్టా పసుపులో ఉంచుకొని ఒక పూట అంతా వేసుకుంటాను. venkateswara swamy పటానికి ఇదిగోండి ఇలా బొట్లు పెడుతున్నాను. శుభ్రంగా తుడుచుకొని బొట్లు పెట్టుకోవాలి. అలాగే వినాయకుడి విగ్రహానికి పెట్టుకోవాలి. మా venkateswara swamy విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం ఉంటే అవి కూడా పెట్టుకోవచ్చు. వినాయకుడి విగ్రహం ఉంటే పెట్టుకోండి, లేకపోతే పసుపు వినాయకుడిని చేసి పెట్టుకోండి. ఇదిగోండి, నేను venkateswara swamy పటాన్ని ఇలా పెట్టుకుంటున్నాను. లక్ష్మీదేవితో కలిసి ఉన్న venkateswara swamy పటము. ఇదిగోండి, వినాయకుడిని కూడా పెట్టుకున్నాను. మా ఇంట్లో ఇలాంటి చిన్న విగ్రహం ఉంది, అది పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, విగ్రహాలు పెట్టుకోవటానికి కాసిన బియ్యం పోసుకుంటున్నాను. ఇలా బియ్యం కాసిన పోసుకోవాలి. చదురుగా చక్కగా పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత venkateswara swamy విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకోవాలి. కొద్దిగా పసుపు, కుంకుమ, అలాగే కాసిన అక్షంతలు వేసుకోవాలి. ఇదిగోండి, వేసుకున్నాను. తర్వాత venkateswara swamy విగ్రహం పెట్టుకుంటున్నాను. ఇది తిరుపతి మొదటి సంవత్సరం వెళ్ళానని చెప్పాను కదండి, అప్పుడు తిరుపతిలో కొనుక్కున్నానండి ఈ venkateswara స్వామిది. పోయిన సంవత్సరం ఇదే పెట్టుకున్నాను, ఈ సంవత్సరం కూడా ఇదే పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, లక్ష్మీదేవి విగ్రహం బొట్లు పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, చూసారుగా, వెండి ప్లేట్లో పెట్టుకున్నానండి. ఓ రూపాయి కాయిన్ పెట్టి అమ్మవారి విగ్రహాన్ని కూడా పెట్టుకుంటున్నాను.
తర్వాత పూలు అలంకరించుకోవాలి. స్వామి అలంకార ప్రియుడు కదా, మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు పెట్టుకోవచ్చు. ఈ పూలే పెట్టుకోవాలని ఏమీ లేదు, ఆయనకి చక్కగా నిండుగా పూలు పెట్టుకుంటే చాలు. ఇదిగోండి మల్లె పూలు పెట్టుకుంటున్నాను. తర్వాత చామంతి పూలు ఉన్నాయి, అవి పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఈ పూలు పెట్టుకుంటున్నాను స్వామికి. అలాగే తులసి దళాలు కూడా పెట్టుకోవాలి స్వామికి. ఈ 7 శనివారాల్లో తులసి దళం చాలా ముఖ్యమైనవి. ఇవిగోండి తులసి దళాలు. మాకు ఇక్కడ మాలలా దొరుకుతాయండి. నేను ఆ మాల తెప్పించుకొని ఇలా పెట్టుకుంటున్నాను. పటము సరిపోవని ఇలా తుంచుకొని పెట్టుకుంటున్నాను. అలాగే పూలు కూడా కాసిన పెట్టుకుంటున్నాను. ఇదిగోండి పూలు పెట్టుకున్నాను. చక్కగా మనకున్న దాంట్లో అలంకరించుకోవాలి స్వామిని. అలాగే 2 తమలపాకులు పెట్టి కుందులు పెట్టుకోవాలి, దీపారాధన కుందులు. తర్వాత మనం పిండితో చేసుకున్న ప్రమిదలు పెట్టుకోవాలి. బియ్యపిండి, బెల్లము, ఆవు పాలు, ఒక అరటికాయ వేసుకొని పిండి చేసుకోవాలి. పిండి ప్రమిదల్లా చేసుకోవాలి. ఇదిగోండి పిండి ప్రమిదలు పెట్టుకున్నాను. నువ్వుల నూనె పోసుకుంటున్నాను. ఆవు నెయ్యి అయినా పోసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా పోసుకోవచ్చు. నేనైతే నువ్వుల నూనె పెట్టి దీపారాధన చేస్తానండి. మీకు కుదిరితే ఆవు నెయ్యి అయినా పెట్టుకొని చేసుకోండి. నేను నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేస్తాను స్వామికి. ఇప్పుడు ఇదిగోండి 7 ఒత్తులు. నేను దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇంట్లో దీపారాధన చేసినా కూడా నేను పసుపు కలర్ ఒత్తులతోనే చేస్తానండి. శుభం జరుగుతుందని ఒత్తుల్ని నేను పసుపు కలర్లోనే చేసుకుంటాను. అందుకని ఇప్పుడు కూడా నేను పసుపు కలరే వేసుకొని పసుపు కలర్ ఒత్తులతోనే వెలిగించుకుంటున్నాను. మీరు మాత్రం వైట్ కలర్ ఒత్తులు ఉంటే వేసి వెలిగించుకోండి. 7 ఒత్తులు మాత్రం వేసుకొని వెలిగించుకోవాలి. 7 ఒత్తులని ఒక ఒత్తిగా చేసుకొని వెలిగించుకోవాలి. ఇదిగోండి అగరబత్తికి వెలిగించుకొని ఇలా దీపారాధన చేసుకోవాలి. అలాగే పిండి దీపాలని కూడా వెలిగించుకోవాలి. మనం పూజ బిగిన వేసినప్పుడు నుంచి పూజ అయిపోయేంత వరకు ఆ venkateswara swamy నామం చదువుతూనే ఉండాలండి. ఓం నమో వెంకటేశాయ అని కానీ, లేదా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద అని మన ఇష్టం అండి. ఎన్నిసార్లు అయినా చదువుకోవచ్చు ఆ పూజ పూర్తయ్యేంత వరకు.
ఇదిగోండి కాసినన్ని అక్షింతలు దీపారాధన కుందిల్లో వేసుకుంటున్నాను. ఉట్టి కుందీలు ఉంచకూడదండి, అందుకని కొద్దిగా అక్షింతలు వేసుకొని దీపారాధన చేసుకున్నాను. అలాగే స్వామివారికి అక్షింతలు వేసి దండం పెట్టుకుంటున్నాను. మనకి పూజ చేయటం వస్తే గనక చక్కగా పూజ చేసుకోవచ్చండి, లేకపోతే మామూలుగా ఇంట్లో చేసుకున్నట్టే చేసుకోవచ్చు స్వామిని తలుచుకుంటూ. ఇదిగోండి నేను వినాయకుడి పూజ చేసుకుంటున్నాను. కొద్దిగా బెల్లం ముక్క పెట్టుకొని వినాయకుడి పూజ చేసుకుంటున్నాను. అలాగే ఇదిగోండి నువ్వులుండలు. venkateswara swamyకి నువ్వులుండలు అంటే చాలా ఇష్టము. నువ్వులు, బెల్లము, కాస్త ఎండు కొబ్బరి వేసుకొని నువ్వులుండలు చేసుకుంటున్నానండి. అవి కూడా 7 చప్పున పెట్టుకోవాలి. అలాగే మనం పిండి ప్రమిదలు చేసుకున్న దాంట్లో కొద్దిగా పిండిని మాత్రం ఇలా చరిమిల్లాగా తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనకి నచ్చిన నైవేద్యం చేసుకోవచ్చు. మొదటి వారం నేను పొంగల్ చేశానండి. ఈ వారం శనగలు పులిహోర చేశాను స్వామివారికి నైవేద్యం కింద. అలాగే ఇప్పుడు పువ్వులు పెట్టుకోవాలండి. మనం ప్రమిదలు వెలిగించుకున్నాం కదా, పిండి ప్రమిదలు. ఇప్పుడు చుట్టూతా పూలు పెట్టుకొని చక్కగా స్వామిని తలుచుకుంటూ పూలు పెట్టుకోవాలి. అలాగే తులసి దళాలు కూడా పెట్టుకోవాలి. పెట్టుకున్నానండి. మనకి పూజ చేయటం బాగా వస్తే గనక చేసుకోండి, మంత్రాలు చదువుకొని అన్నీ చేసుకోవచ్చు స్వామిని తలుచుకుంటూ. ఒకవేళ రాకలేదనుకోండి గోవిందనామాలు చదువుకోండి, లేదా venkateswara swamy అష్టోత్తరం చదువుకోండి, లేదా venkateswara swamy వజ్ర కవచం ఉంది అదైనా చదువుకోవచ్చు. వీటితో పాటు లక్ష్మీ అష్టోత్తరం కూడా చదువుకోండి. ఒకవేళ మాకు ఇవన్నీ చదవటం రాదు, మేము చదవలేము అనుకుంటే ఫోన్లో పెట్టుకొని వింటూ అయినా పూజ చేసుకోండి, ఏం పర్వాలేదు. స్వామి మనం మనసు పెట్టి పూజ చేశామా లేదా అన్నదే చూస్తాడు, అంతే తప్ప మాకు మంత్రాలు చదవలేదు, ఇలా చేయలేదు, అలా చేయలేదు అని స్వామి అస్సలు కనుక్కోరు. మనం భక్తితో చేసే పూజే ఆయనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. కొంతమంది గ్రాండ్గా చేసుకోవాలి, అట్లా చేసుకోవాలి అనుకుంటారు. అలా ఏం అవసరం లేదు. అప్పు చేసి పూజ చేయాల్సినంత అవసరం లేదండి. ఉన్న దాంట్లో చక్కగా చేసుకుంటే చాలు, స్వామి ఆనందాన్ని ఇస్తారు, ఆనందపడతాడు. ఇదిగోండి తులసి దళాలు కూడా పెట్టానండి. ఇప్పుడు అగరవత్తులు వెలిగించుకోవాలి.
కాసిన అక్షంతలు పూలు వేసి స్వామిని తలుచుకుంటూ, వినాయకుడిని తలుచుకుంటూ, ఆ venkateswara swamyని తలుచుకుంటూ పూజ ప్రారంభించాలి. మన గోత్రనామాలు మనకి తెలిస్తే కనుక చెప్పుకోండి. మన గోత్రం చెప్పుకొని, మన భర్త పేరు, మన పేరు, మనకు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పేర్లు చెప్పుకొని పూజ ప్రారంభించుకోండి. చక్కగా పూజ చేసుకోండి. ఇదిగోండి అగరవత్తులు, ఇవైనా 7 తీసుకోవాలి. 7 అగరవత్తులు తీసుకొని వెలిగించుకోవాలి. వెలిగించుకొని చక్కగా స్వామికి ధూపం వేయాలి. మనము చక్కగా మనసు పెట్టి స్వామిని తలుచుకుంటూ పూజ చేస్తే స్వామి మన మీద ఎంత అనుగ్రహం చూపిస్తారో తెలుసా? అది నా అనుభవంలో నాకు బాగా తెలుసండి, అందుకని చెప్తున్నాను. నాకు పూజ అయితే చేయటం అసలు రాదు, కానీ నేను ఇంట్లో చేసుకున్నట్టే స్వామి పూజ చేసుకున్నాను. ఆ దేవుడి దయ వల్ల, ఆయన అనుగ్రహం వల్లే నేను బాగా చేసుకోగలుగుతున్నాను. ఈ మూడో సంవత్సరం కూడా బాగా చేసుకోగలుగుతున్నాను. అందుకనే నాలాగే కొంతమంది చేసుకోవాలి కదా అనే ఉద్దేశంతోనే నేను సింపుల్గా చేసుకునేదే మీకు పెడుతున్నాను. అలాగే చేసుకోండి. మనం భక్తితో చేసే పూజ చాలా బాగుంటుందండి. నేను మాత్రం ఇప్పుడు చేసుకుంటా, ఈ 6 వారాలు ఇట్టానే చేసుకుంటానండి. ఏడో వారం మాత్రం బాగా చేసుకుంటాను. కలశం పెట్టుకొని ఇంటికి భోజనాలకి పిలుస్తాను మనుషుల్ని, ముత్తైదువుల్ని దంపతులుగా పిలుస్తానండి. venkateswara swamy లక్ష్మీదేవిలాగా దంపతుల్ని పిలిచి పూజ చేస్తాను. వాళ్ళకి పూజ చేసి ఇంట్లో పూజ చేసుకొని వాళ్ళకి భోజనాలు పెట్టి నాకున్న దాంట్లో నేను బాగా చేసి పంపిస్తానండి వాళ్ళని. ఇదిగోండి అగరవత్తులు కూడా గుచ్చేసేయటమే. ఇంకా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనుకుంటూ మనం చదువుకోవటమేనండి. లేదు గోవిందనామాలు వస్తే గోవిందనామాలు చదువుకోండి. venkateswara swamy వజ్ర కవచం వస్తే వజ్ర కవచం చదువుకోండి. లేదా venkateswara swamy అష్టోత్తరం ఉంటే అష్టోత్తరం చదువుకోండి. నేను ఇవి చదువుతాను. వీటితో పాటు లక్ష్మీదేవి అష్టోత్తరం కూడా చదువుకుంటానండి. అమ్మవారి అనుగ్రహం కూడా ఉండాలి కదా అయ్యవారితో. ఇదిగోండి నేను చేసుకున్న పూజ అండి. ఎలా ఉందండి? స్వామివారు, అమ్మవారు, అలాగే వినాయకుడు, మట్టి ప్రమిదలు, సారీ కుందులు, పిండి ప్రమిదలు. ఇదిగోండి నేను చేసుకున్న నైవేద్యం పులిహోర, శనగలు చేసుకున్నానండి. కొబ్బరికాయ కొట్టి స్వామివారికి నివేదన చేసుకున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ అవ్వండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.